ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ప్రజలు పెద్ద ఎత్తున విమర్శించేంతగా వ్యాఖ్యలు చేసే సందర్భంలో ప్రజలందరూ ఆశ్చర్యానికి గురై ఆమె మీద ట్రోల్స్ చేయడం, ఆమెను విమర్శించడం సోషల్ మీడియా ద్వారా మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షురాలుగా కొనసాగినట్లు మనకందరికీ తెలిసిన విషయమే. కడప జిల్లాలో ఎంపీగా పోటీ చేసిన సంగతి కూడా మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఈమె కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉందని, కూటమి ప్రభుత్వానికి సహకారంగా ఉందని ఆమె చేసే వీడియోల ద్వారా, ఆమె మాట్లాడే విధానాల ద్వారా రాష్ట్ర ప్రజలకు ఈ పాటికే అర్థమైపోయింది. తాజాగా ప్రజలను ఆశ్చర్యపరిచేదిగాను, అలాగే ట్రోల్స్ చేసేదిగాను, పెద్ద ఎత్తున విమర్శలు చేసేదిగాను షర్మిల గారు కొన్ని దారుణమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాజకీయంగా ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఏదైనా ఒక విషయం మాట్లాడుతున్నామంటే అది నిజమే ఉండాలి అన్న ఇంగిత జ్ఞానము, అలాగే ఒక నిజం చెప్తున్నప్పుడు దానికి ఎవిడెన్స్ ఉండాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా షర్మిల గారు నోటికి వచ్చినట్లు వైసీపీ పార్టీ మీద నిందలు వేయడం జరిగింది. అదేమిటి అనంటే, అమ్మఒడి అనే పథకము ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి తేని ఒక పథకాన్ని జగన్ గారు చదువుకునే పిల్లల శ్రేయస్సు కోసము, వారి భవిష్యత్తు కోసము ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. జగన్ గారు ఏదైనా చేస్తున్నాడంటే అది ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజల మేలు కోసమే అనే విషయము ప్రజలకు తెలిసిందే. అయితే ఆయన ఈ మాట హామీ పథకం ద్వారా ఇచ్చే సందర్భంలో ఆయన మాట మీద నిలబడే వ్యక్తి అని మనకు తెలిసిన విషయమే. అయితే హామీ ఇచ్చే క్రమంలో ఆయన ఏమన్నాడు అనంటే, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి కుటుంబంలో ఎంతమందికి అయినా ఇస్తాను అని చెప్పలేదు, ఒకరికి మాత్రమే ఇస్తాను అని చెప్పి మేనిఫెస్టోలో కూడా ఈ సంగతి మనం చూడవచ్చు. ఒకరికి మాత్రమే ఇస్తాను అన్నాడు. ఆ మాట మీద నిలబెట్టుకొని ఆయన ఏమాత్రము అవినీతి లేకుండా ఆ పథకాన్ని అమలు చేసినట్లు మనము 5 ఏళ్లలో చూస్తూ ఉన్నాం. దీనికి సాక్షిగా ఆ పథకం పొందుకున్న ప్రతి తల్లి ఏపీ రాష్ట్రం అంతా సాక్ష్యం ఇవ్వటానికి పెద్ద ఎత్తున రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఈ విషయము తెలిసి కూడా షర్మిల గారు ఎంతగా వెనకేసుకుని వస్తుందంటే ఇక పవన్ కళ్యాణ్ గారిలా ప్యాకేజీగా అమ్ముడిపోయినట్లుగా ఒక అర్థమయ్యే స్థితిలోనికి ఆవిడ గారు వెళ్ళిపోయినట్లు అర్థమవుతుంది. అంటే ప్యాకేజ్ గారు ఏ విధంగా చంద్రబాబుకు అమ్ముడుపోయారు, అలాగే షర్మిల గారు కూడా అమ్ముడుపోయారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే కూటమి ప్రభుత్వము హామీలు ఇచ్చి ప్రజలను ఓట్లు అడిగి గెలిచిన తర్వాత హామీలు నెరవేర్చకుండా తప్పిపోతూ ఉంటే, అది ప్రజలు చూసి విమర్శలు చేస్తూ ఉంటే షర్మిల గారు కూడా ఖండించాల్సింది పోయి సమర్థించడం, వారు చేసే తప్పులను సమర్థించడము, వారు చేసే తప్పులను కప్పిపెట్టడం చేస్తుంది. ఇంత దారుణమైనటువంటి వాక్యాలు చేస్తున్నారు షర్మిల గారు. సో ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడం వలన ప్రజలకు ఎలాంటి ప్రమాదాలు ఎదురవుతాయో ఆమె మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు, ప్రజలు మేలు పొందుకోవటానికి కూడా అవకాశము ఉండదు అనే సంగతి రాష్ట్ర ప్రజలు మీరు గమనించాలి. సో ఈమె మీద ట్రోల్స్ చేయాలనో లేకపోతే విమర్శ చేయాలో అనే ఆలోచన కూడా లేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కారణం ఏమిటి అంటే అందరూ అభిమానించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, అలాగే జగన్ గారి చెల్లెలి అన్న ఒక కారణం చేత ఆమె మీద ట్రోల్స్ చేయడం, ఆమె మీద విమర్శలు చేయడం జరగడం, లేకపోతే ఈ పార్టీకి ఆమె ఏ స్థాయిలో విమర్శలకు గురయ్యేదో మనకందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. కాబట్టి షర్మిల గారు ఇలాంటి విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ ఇంకొక పార్టీ మీద నిందలు వేయడము, ఆ అబద్ధాలు చెప్పడము మానుకోండి. మీ ఆయన ఒక పాస్టర్, పాస్టర్ భార్యగా ఉండి మీరు ఇన్ని అబద్ధాలు చెప్తున్నారే, అసలు మీ ఆయన పాస్టర్కు ఉండటానికి అర్హుడేనా?
మనం క్రిస్టియన్ ఫ్యామిలీ అని చెప్పుకుంటారు. అసలు ఇలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళు, క్రిస్టియన్ ఫ్యామిలీ అని చెప్పుకునే వాళ్ళు అసలు క్రిస్టియానిటీలో ఉండడమే వేస్ట్. అసలు మీరు క్రిస్టియన్లు ఉండకుండా ఏ మతంలోకైనా వెళ్ళి ఇలాంటి మాటలు చెప్పుకొని బతికేయండి. అంతేకాని లేనిపోని విషయాలను తీసుకొని వచ్చి ఒక పార్టీ మీద రుద్దడము, ఒక పార్టీని పోవడం చేస్తే ప్రజలు ఊరుకోరు, బుద్ధి చెప్పే రోజులు వస్తాయని ఈ వీడియో ద్వారా ప్రజల పక్షాన నా గొంతు గళమెత్తి వినిపిస్తున్నాను.